Telangana అమర వీరులకు, telangana అమర వీరులకు జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి, telangana అమర వీరులకు, telangana అమర వీరులకు, telangana అమర వీరులకు జై telangana, జై telangana, జై telangana. జోహార్ telangana అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై telangana, జై telangana, జై telangana.
అరే మీరు ఇద్దరు ముంగడు వస్తారా?
ఏ రైట్ వస్తున్నాం. జై telangana, జోహార్ telangana అమర వీరులకు.
దయచేసి అందరు చెప్పులు కడిపండి, అందరు చెప్పులు కడిపండి.
గ్రేటర్ హైదరాబాద్ telangana ఉద్యమకారుల చైతన్య యాత్రని చేయడం జరిగింది. ఉదయం కోదండరామ్ సార్ గారిని కలిసి ఆయనకు అభినందనలు తెలిపి అక్కడ నుండి క్లాక్ టవర్ 69 అమరవీరుల స్థూపం నుండి ప్రారంభించడం జరిగింది. అక్కడ నుండి కంటోన్మెంట్ బోయినపల్లి, అదేవిధంగా సుచిత్ర నుంచి జీడిమెట్ల అంటే కుతుబుల్లాపూర్ నియోజకవర్గం, అక్కడ నుండి గాజుల రామారం, అదేవిధంగా జగద్గిరిగుట్ట, కూకట్పల్లి, అక్కడ నుండి సనత్ నగర్, జూబ్లీ హిల్స్, ఫిల్మ్ నగర్, మెహదీపట్నం, నాంపల్లి, అదేవిధంగా చివరి ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహం మెహదీపట్నం, అదేవిధంగా ఖైరతాబాద్, ఇప్పుడు గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్థూపం వద్ద ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరిపించినటువంటి గ్రేటర్ హైదరాబాద్ ప్రతి ఉద్యమకారుడికి, అదేవిధంగా మా యొక్క telangana ఉద్యమకారుల ఫోరం గ్రేటర్ హైదరాబాద్ కన్వీనర్ దయానందన గారికి, అదేవిధంగా 69 ఉద్యమకారుల గారికి శివకుమార్ నేత గారికి, అదేవిధంగా మా యొక్క డైనమిక్ లీడర్ ఇంద్రకుమార్ అన్న గారికి రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదేవిధంగా మా యొక్క మహిళా నాయకురాలకి మా సురేంద్ర రెడ్డి అన్న గారికి, జ్యోతిరెడ్డి గారికి, జానకి రెడ్డి గారికి, అదేవిధంగా అందరు కూడా ప్రతి ఒక్కరు వీరస్వామి అన్న గారికి, సుదర్శన్ అన్న గారికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాం. అయితే ఈ సందర్భంగా గ్రేటర్ హైదరాబాద్ ఉద్యమకారులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ చైతన్య యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకి 6 గ్యారంటీ హామీలలో 250 గజాల స్థలం ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని కూడా గత 5 సంవత్సరాలుగా మన telangana ఉద్యమకారుల ఫోరం చేస్తున్న పోరాటాల ఫలితంగా అప్పటి యొక్క మేనిఫెస్టో చైర్మన్ శ్రీధర్ బాబు గారితోనే మన ఉద్యమకారుల ఫోరం మాట్లాడి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి ఉద్యమకారులకి కాంగ్రెస్ పార్టీ ఏమైనా మేనిఫెస్టోలు పెట్టాలి, అప్పటి ఉద్యమ నాయకుడిగా చెప్పినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉద్యమకారులు పూర్తిగా విస్మరించిండు. కాంగ్రెస్ పార్టీ అన్న telangana ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, telangana తల్లి సోనియా గాంధీ గారు, మీరైనా ఉద్యమకారులని గుర్తించి వారి సంక్షేమం కోసం మేనిఫెస్టోలో చేర్చమని చెప్తే ఇప్పుడు 250 గజాల స్థలం మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలని ప్రతి ఒక్కటి కూడా అమలు చేస్తున్నారు. ఈరోజు మహిళలకి ఉచిత బస్సు అయితేమి, అదేవిధంగా రైతులకి సంబంధించి 2 లక్షల రుణమాఫీ కూడా ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనట్టుగా ఈడ ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ చేసి రైతు బంధువుగా మారటం జరిగింది. అదేవిధంగా ఈరోజు 40-50 వేల ఉద్యోగాలను నింపుతూ ఉద్యోగ జాబ్ క్యాలెండర్ని కూడా ప్రకటించి నిరుద్యోగుల బంధువుగా రేవంత్ రెడ్డి గారు మారిండు. అదేవిధంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా మీరు నెరవేర్చి ఉద్యమకారుల బంధువుగా మారమని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా సెప్టెంబర్ 27వ తారీఖున telangana ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా ఘన సన్మానం కార్యక్రమం చేద్దామని హరిహర కళాభవన్లో సెప్టెంబర్ 27 చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ నియోజకవర్గాల్లో పోస్టర్స్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఒకటే చెప్తున్నాం, మిత్రులారా, ఈరోజు telangana ఉద్యమకారుల గొంతుక అంటే telangana ఉద్యమకారుల ఫోరం. మీరు అబ్జర్వ్ చేయండి, గత 6 సంవత్సరాలుగా మా లక్ష్యము ఒకటే, telangana ఉద్యమకారుల సంక్షేమం, ఉద్యమకారుల ఆత్మగౌరవం. అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు చెప్పినట్టు telangana పునర్నిర్మాణం, అదేవిధంగా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యంలోని telangana నిర్మించుకోవడం మన యొక్క telangana ఉద్యమకారుల ఫోరం లక్ష్యం. కాబట్టి మీరు ఏ సంఘంలో ఉన్నా, ఏ రాజకీయ పార్టీలో పనిచేసినా మనందరిది ఒకటే కుటుంబం. మన అందరం కూడా telangana రాష్ట్ర సాధకులు. మనం అందరం కూడా telangana రాష్ట్ర సాధన కోసం మన చెమటని, రక్తాన్ని ధారపోసిన వాళ్ళం. మన కుటుంబాలను వదిలిపెట్టి, మన వృత్తులను పక్కన పెట్టి telangana రాష్ట్ర సాధనే ధ్యేయంగా నిస్వార్థంగా పనిచేసిన వాళ్ళం. ఈరోజు ప్రత్యేక రాష్ట్రంలో ఉన్నామంటే మన అందరి మన ఉద్యమకాల త్యాగాల ఫలితంగానే ప్రత్యేక telangana రాష్ట్రంలో ఉన్నాం. కాబట్టి మరొకసారి మన కోసం మన అందరం కూడా కలవాల్సిన అవసరం ఉంది. మనకి ఇచ్చినట్టు హామీలు నెరవేర్చుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో telangana పునర్నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సామాజిక న్యాయాన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉంది. సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం లేని telangana ని నిర్మించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ సందర్భంగా మా యొక్క telangana ఉద్యమకారుల ఫోరం నాయకులు, నాయకురాలందరూ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలుసుకుంటూ ఇప్పుడు మా యొక్క గ్రేటర్ హైదరాబాద్ కన్వీనరు దయానందన్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడతారు.
telangana రాష్ట్ర కన్వీనర్ గారు డాక్టర్ సీమసేన అన్న గారు, మరి అలాగే సురేందర్ రెడ్డి అన్నగారు, మహిళా అధ్యక్షురాలు జ్యోతిరెడ్డి అక్క గారు, సుజాత రెడ్డి అక్క గారు, మిగతా మహిళా సోదరులు మరియు వైస్ చైర్మన్ ఇంద్రకుమార్ గారికి మరియు జగన్ గారికి, శివకుమార్ గారికి, సాయిబాబా గారికి, మిగతా పెద్దలందరూ పేరు పేరున ఉద్యమాభివందనాలు. ఇక్కడికి వచ్చేసినందుకు పొద్దునుంచి మీరు పొద్దున 8 గంటల కంటే 8 గంటలకు వచ్చి జ్యోతిరెడ్డి అక్క అక్కడికి వెళ్ళి కరీంనగర్కి వెళ్ళి, అలాగే మిగతా మహిళలు కూడా పాపం పొద్దున్న 8 గంటలకు సార్ ఇంటికాడికి వచ్చారు. వచ్చి ఇప్పటిదాకా మనము మొత్తం హైదరాబాద్ ప్రతి మనం అనుకున్న మన రూట్ మ్యాప్ ప్రకారం అందరూ టైంకు పొద్దున్న నుంచి అలాగే ఉండి అన్ని సక్సెస్ చేసుకుంటూ వచ్చాము. అలాగే రేపు జరగబోయే 27వ తారీఖు సెప్టెంబర్ మన సభకు అందరూ ప్రతి జిల్లాల నుండి వచ్చి ఆ సభను సక్సెస్ఫుల్ చేయాలని, అలాగే మనము సీఎం గారు ఇచ్చిన మేనిఫెస్టోలో మనకు ఉద్యమకారులు 250 గజాల జాగా మరియు 25,000 పెన్షన్ ఇస్తానని హామీ ఇచ్చారు. దాన్ని మనము ఎంతో ప్రయత్నం చేసినాము. మినిస్టర్లకు మనము మన మెమోరాండం ఇచ్చాము వాళ్ళకి. మళ్ళీ తర్వాత సీఎం గారిని కలవని ప్రయత్నం కలవలేదు. మనకు 100 రోజులు అని చెప్పారు, 100 రోజులు అయిపోయింది. మళ్ళీ తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది. మళ్ళీ తర్వాత అట్లే డేట్లు పొడుతూ పొడుతూ పోతున్నాయి. మాకు ఈ మా సీనన్న గారు, మా చైర్మన్ గారు చెప్పిన ప్రకారము సెప్టెంబర్ 27 తారీఖు లోపల మాకు బిల్లు పెట్టి మాకు సక్సెస్ఫుల్ చేయాలని, మాకు ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలని, అలాగే 250 జాగా ఇవ్వాలని, మాకు ఇవన్నీ ఇచ్చి మాకు కాంగ్రెస్ పార్టీ మాకు హామీ ఇచ్చింది కాబట్టి మేము టీఆర్ఎస్ని ఓడగొట్టి కాంగ్రెస్కు మేము గెలిపించాము. వాళ్ళు మాకు న్యాయం చేస్తారని చేసినాము. వాళ్ళు కూడా ఆలస్యం చేయకుండా తొందరగా మాకు ఇచ్చి మాకు మా ఉద్యమకారులను ఆదుకోవాలని చెప్తూ మాకు ఇక్కడ వచ్చిన ఉద్యమకారులందరికీ, మా చైర్మన్ గారికి, మా సురేంద్ర అన్న గారికి, మహిళక్కలకి అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై telangana.
పెట్టిన జైత్ర యాత్ర మన telangana ప్రజలకు ఎంతో స్ఫూర్తిదాయకం, ఆనందదాయకం. మనం కోదండరాం సార్ని కలుసుకోవడం, వారిని సన్మానించుకోవడం, వారు మనకు సానుకూలంగా స్పందించి మనకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. అలాగే గ్రేటర్ హైదరాబాద్లో కొన్ని ప్రాంతాలను ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఇలాగే ఇదే స్ఫూర్తితో ముందు ముందు మనం జిల్లాలలో కూడా పోస్టర్ ఆవిష్కరణలు చేసుకుంటూ మన ఉద్యమకారులను, మన ఉద్యమ నేతను ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి అని అందరినీ కోరుకుంటున్నా. అట్లాగే ఈరోజు వచ్చినటువంటి అన్నలకు, అక్కలకు, ఉద్యమకారులు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై telangana.
ఎవరెవరు మాట్లాడుతున్నారో అందరూ వన్ బై వన్.
telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని అన్ని నియోజకవర్గాలలో చైతన్య యాత్ర ఉదయం కోదండరాం సార్ గారి ఇంటికాడ నుంచి మొదలు పెట్టుకొని చివరకు గన్ పార్క్ వద్ద ముగిసినందుకు ఈ యొక్క చైతన్య యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఏదైతే సెప్టెంబర్ 27 telangana ఉద్యమకారుల ఘన సన్మాన కార్యక్రమం ఉందో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నపం కూడా ఈ యొక్క చైతన్య యాత్రలో చెప్పేది ఏమిటంటే, 6 గ్యారెంటీలు భాగమైన 250 గజాల స్థలంతో పాటు కూడా మరి ఉద్యమకారునికి అన్ని విధాలుగా ఆదుకునే విధంగా ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తూ ప్రభుత్వము తొందరగా ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని ఆశిస్తూ రానున్న రోజుల్లో ఉద్యమకారుల ఐక్యతను చాటుతూ మరి ఉద్యమకారులకు అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా ఉండేంత వరకు కూడా ఈ పోరాటం ఇలాగే కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన చీమ సిన్నాన్న గారికి మరియు రాష్ట్ర కమిటీ హైదరాబాద్.
ఉద్యమకారుల డాక్టర్ చీమ సీనన్న గారి ఆధ్వర్యంలో మరి ఉదయం 8 గంటలకు కోదండరాం సార్ ఇంటికాడికి వెళ్ళి మరి గ్రేటర్ హైదరాబాదు ఎక్కడ ఎలాంటి సంఘటనలు జరగకుండా క్షేమంగా గన్ఫర్ వరకు మేము ఇక్కడ చేరుకున్నాము. ఎక్కడ ఏమి ఇబ్బంది జరగలేదు. మరి ఇది మేము సెప్టెంబర్ 27వ తారీఖు తలపెట్టినటువంటి ఈ యొక్క మీటింగ్ కూడా సక్సెస్ అయ్యి మా ఏదైతే 250 గజాలే కాదు, సంక్షేమం కోసం మేము పోరాటం చేసినాం. సంక్షేమ పథకాలు అందరినీ గుర్తించి వాళ్ళకి ఇవ్వాలని వచ్చే సైన్యం కూడా మరి హరిహర్ కళాభవన్కు పెద్ద ఎత్తున తీసుకొని రావాలని, గ్రేటర్ హైదరాబాద్ నుంచి ఎక్కువ శాతం రావాలని మీ అందరి నా కోరిక. నేను telangana ఉద్యమ తరఫున తెలియజేస్తున్నాను. జై telangana.
ఇప్పుడు మన రాష్ట్ర ఉపాధ్యక్షులు ఇంద్రకుమార్ అన్న.
మరి గ్రేటర్ హైదరాబాద్లో 27వ తారీఖు సెప్టెంబర్ 27వ తారీఖు రోజు జరగబోయే telangana ఉద్యమకారులకు ఘన సన్మానం కార్యక్రమం సందర్భంగా గ్రేటర్ హైదరాబాద్ telangana ఉద్యమకారులకు చైతన్యపరచడానికి మరి ఇవాళ పూనుకొని telangana ఉద్యమకారుల ఫోరం మరి హైదరాబాద్లో ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో మరి ఈ యాత్ర చేయడం జరిగింది. ప్రతి చోట మరి telangana ఉద్యమకారులకు మంచిగా సవినయంగా మరి ఘనంగా మరి స్వాగతం పలికారు. మరి అలాగే telangana ఉద్యమకారులు ప్రతి ఒక్కరూ మరి తన యొక్క కృషి ఫలమే ఇవాళ telangana రాష్ట్రం. మరి ఆ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి అందరికీ అన్నీ ఉండి మరి అల్లున్నట్లు శని అన్నట్లు telangana ఉద్యమకారులకు మరి ఎటువంటి న్యాయం జరగలేదు. గత ప్రభుత్వం చేయలేదు, కనీసం ఈ ప్రభుత్వమైనా మాకు 6 గ్యారంటీల్లో ఒక గ్యారంటీగా మరి గవర్నమెంట్ తరఫు నుండి 200 గజాల జాగా ఇస్తామని చెప్పేసి పొందుపరచడం జరిగింది. దానికి telangana ఉద్యమకారుల ఫోరం తరఫు నుండి ఈ ప్రభుత్వానికి మరి అభినందనలు తెలుస్తూ, అలాగే ఆ చెప్పిన హామీని మరి మీరు తూచా తప్పకుండా మరి నెరవేర్చి telangana ఉద్యమకారులకు గుర్తింపుకై ఒక కమిటీ వేసి ఆ కమిటీలో telangana ఉద్యమకారులకు గుర్తించి ఐడెంటిటీ కార్డులు ఇచ్చేసి, అలాగే పరిపరి విధాలుగా telangana ఉద్యమకారుల ఆధ్వర్యంలో మరి telangana స్వరాష్ట్ర ఆకాంక్ష అయి చనిపోయిన అమరవీరులైన కుటుంబాలకు ఆదుకొని మరి ఇప్పుడు వృద్ధాప్యం, అప్పుడు ఒక 20 సంవత్సరాల క్రితం మరి యవనంలో ఉన్న telangana ఉద్యమకారులు ఇప్పుడు వృద్ధాప్యం దగ్గర చేరుకున్నారు కాబట్టి అటువంటి వాళ్ళకు కూడా పెన్షన్ ఇచ్చేసి మరి మీరు ఆదుకుంటే మీకు శతకోటి దండాలు చెప్పుకుంటూ మరి మీ ప్రభుత్వానికి ఆశీర్వదించాలని చేసి కోరుకుంటూ మరి 27 సెప్టెంబర్ 27 నాడు జరిగే కార్యక్రమానికి తండోపతండాలుగా మరి telangana ఉద్యమకారులు telangana రాష్ట్ర వ్యాప్తంగా మరి వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటాం. జై telangana.
ఉద్యమకారులు, అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్లకు తోటి ఉద్యమకారులకు అందరికీ నా యొక్క వందనాలు. telangana సీఎం గారికి మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీరు మాకు ఏదైతే వాగ్దానం చేసిండ్రో ఆ వాగ్దానం ప్రకారంగా మాకు నెరవేరుస్తారని మేము నమ్ముతున్నాం. మాకు చెడు ఆలోచన లేదు, మేము ఎటువంటి తప్పుడు ఆలోచనలు లేము. మీరు మాకు మా మంచి కోరే సీఎం గారుగా మేము ప్రకటిస్తున్నాము. ఇంతవరకు మీరు చేసిన ప్రతి కార్యాలు అద్భుతమైన కార్యాలు చేసినారు. ఈ కార్యం కూడా ఉద్యమకారుల యొక్క కార్యము ఏదైతే ఉందో మీరు మాకు వాగ్దానం చేసినారు, 25,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని, 250 గజాల భూమి మాకు కేటాయిస్తామని, మాకు మెడికల్ ఫ్రీగా చేస్తారని, మాకు ఐడెంటిటీ కార్డు మాకు ఇస్తారని మేము విన్నపం చేస్తున్నాము. సీఎం గారు, మా మీద దయ చూపెట్టండి, మా మీద కరుణ చూపెట్టండి. మేము ఇంకా ఎన్ని రోజులు బ్రతుకుతాం తండ్రి, ఎన్ని రోజులు మేము బ్రతకగలుగుతాము నాయన? మేము కొన్ని రోజులే, మాకు 70, 72, 73 సంవత్సరాలు ఉన్నాయి. మేము 69 పోరాటంలో 69 నుంచి ఇప్పటి వరకు పోరాడుతూనే ఉన్నాం. దయచేసి మా మీద కరుణ చూపెట్టండి, కనికరించండి, మా మీద దయ చూపెట్టండి. ఇది మా విన్నపము. మా విన్నపాన్ని మీరు అంగీకరిస్తున్నారని మేము నమ్ముతున్నాం, నమ్ముతున్నాం, నమ్ముతున్నాం. జై telangana, జై జై telangana.
మా రాష్ట్ర ఉపాధ్యాయులు
telangana ఉద్యమకారుల రాష్ట్ర చైర్మన్ గారు మరియు రాష్ట్ర జనరల్ సెక్రటరీ అయినటువంటి సురేందర్ గారు, నా తోటి ఉద్యమకారులకు ఉద్యమ వందనాలతోటి, ముఖ్యంగా మనము telangana ఉద్యమం లోపల పార్టిసిపేట్ చేసి ఎన్నో విధాలుగా నష్టపోయినాం కాబట్టి ఇప్పటికైనా కూడా మనకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఆశతోటి మనం ప్రయత్నం చేస్తున్నాము. మన ప్రయత్నానికి అనుకూలంగా ప్రభుత్వం కూడా స్పందించి 6 గ్యారంటీల లోపల కూడా telangana ఉద్యమకారుల ఫోరంకి ఉద్యమకారుల ఫోరం ఏర్పాటు చేస్తాము. దాని తర్వాత 250 గజాల జాగా ఇంటి స్థలాల్లో ఇవ్వటము, 25,000 వరకు పింఛను ఇవ్వటము మొదలగు కార్యక్రమాలు పూర్తి చేస్తామనేటువంటి వాగ్దానము ఈ ప్రభుత్వం చేసింది. కాబట్టి తప్పనిసరి వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలను నిలబెట్టుకొని మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అంతే సంగతి.
ఈరోజు గౌరవనీయులు మన telangana ఉద్యమకారుల ఫోరం చైర్మన్ అయినటువంటి సీమ శ్రీనివాస గారి ఆధ్వర్యంలో వివిధ నియోజకవర్గంలో చైతన్య యాత్ర ఏర్పాటు చేసినందుకు కమిటీ తరపు నుంచే నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. గత రాబోయే రోజుల్లో జరగబోయే కార్యక్రమాలన్నిటికీ బాధ్యత వహిస్తూ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ చైతన్యం చేస్తూ వివిధ అంశాలపై నిర్ణయించుకుంటూ సమస్యలపై పోరాటం చేస్తూ ఉద్యమకారులని తనతో తిప్పుకుంటూ సమస్యలపై పోరాటానికి శంకరం చేస్తున్నటువంటి సీమ శ్రీనివాసన్న గారికి వారు చేస్తున్నటువంటి కృషి త్యాగం ఫలితం వలన ఈరోజు ఉద్యమకారులకి అంతనో కొంతనో ప్రభుత్వాలు మారినప్పటికైనా వచ్చే ప్రభుత్వాలు కూడా స్పందిస్తూ రాజకీయంగా లబ్ధి చేకూరుస్తూ ఇచ్చే హామీలని సక్రమంగా చేకూర్చాలని చెప్పి ఏదైతే సీమ శ్రీనివాసన్న ప్రయత్నం చేస్తూ ఉన్నారో 250 గజాలు ఏదైతే ప్రభుత్వం ద్వారా మేనిఫెస్టో పెట్టించడం అంటే అది సీనాని యొక్క కృషి అనేది మనం అందరం గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు జరుగుతున్నటువంటి పోరాటంలో పోయిన గత ప్రభుత్వంలో చేసినటువంటి అనేక అలజడి, అనేక పోరాటాల వలన మేనిఫెస్టోలు పెడతారేమో, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తారేమో, ఉద్యమకారులకి న్యాయం జరుగుతుందేమో, సమస్యలపై పరిష్కారం జరుగుతుందేమో అని ఆశతోటి ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా మనం పోరాటాలు చేశాం. గత ప్రభుత్వంలో జరిగినటువంటి పోరాటాలు ఎన్నో చేసినాం. ఉద్యమంలో ఏ రకంగా అయితే పోరాటాలు చేసామో ఆ రకంగా సీమ శ్రీనివాసన్న ఆధ్వర్యంలో అనేక రకాల పోరాటాలు చేసి గత ప్రభుత్వం నిరసన తెలపడం జరిగింది. అయినప్పటికీ ఆ ప్రభుత్వం మాకు ఎలాంటి హామీ లేకుండా, ఏ కార్యక్రమం మాకు చేపట్టకుండా, ఏమి మాకు బోర్డు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయకుండా మాకు అన్యాయం చేసింది సందర్భం కాబట్టి ఈరోజు ప్రభుత్వం మారింది. ఈ వచ్చే ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో 250 గజాలు పెట్టింది కాబట్టి ఉద్యమకారులను గుర్తించి వారికి 250 గజాలు ఇవ్వాల్సింది కానీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదే రకంగా ఉద్యమకారులకు ఏదైతే పింఛన్ ద్వారా ఇస్తా ఉన్నారో 25,000 రూపాయలు, అది కూడా తక్షణం అది ఒక పింఛన్ ఏర్పాటు చేయాలని చెప్పి మీ ఈ యొక్క ఉద్యమకారుల ఫోరం కమిటీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇంకో విషయం ఏంటంటే telangana రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవకతవకలు ఉద్యమకారులకి హింస చేస్తూ వాళ్ళకు దాడులు కూడా అక్కడిక్కడ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరైతే వాళ్ళ ఆత్మగౌరవంగా చెప్పుకుంటూ ఉన్నారో మేము telangana రాష్ట్ర స్థాయిగా కొట్లాడుతూ ఉన్నాం, మేము మాకు న్యాయం జరగాలని చెప్పి ఎవరైతే ప్రభుత్వం పైన కొద్దిగా అలిచడితో కోఆపరేషన్తో మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. దాన్ని ఇమీడియట్లీ ప్రభుత్వం అరికట్టాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా అప్పుడు ప్రభుత్వం పైన పెట్టిన ఒక షరతు విధానాన్ని దాన్ని మేము అమలుపరచలేదు ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కంపల్సరీ telangana సంక్షేమ బోర్డు వెంటనే 10,000 కోట్ల రూపాయలతో బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పి ఏదైతే మన సీమ శ్రీనివాసన్న మేనిఫెస్టోలో ఏర్పాటు చేయడం జరిగిందో ఇమీడియట్లీ ఈ 200 గజాల భూమి పైన ఏదైతే సిస్టమ్ ఉన్నారో దాని బదులు ముందుగా ఈ సంక్షేమ బోర్డు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పి సీమ శ్రీనివాసన్న ఇచ్చినటువంటి మేనిఫెస్టోలోనే ఈ మేనిఫెస్టో అమలుపరచాలని చెప్పి మేము గట్టిగా నమ్ముతూ ఉన్నాం. సీనాన్న ఇచ్చినటువంటి ఒక మేనిఫెస్టోలో కంపల్సరీ ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పి నమ్ముతూ ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి telangana ఉద్యమకారుల కమిటీ మెంబర్స్ అందరికీ ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. జై telangana.
మాట్లాడుతుంది.
గత ప్రభుత్వం telangana ఉద్యమకారులను విస్మరించింది కాబట్టి telangana ఉద్యమకారుల ఫోరం కాంగ్రెస్ పార్టీ గెలుపునకు తీవ్రంగా శ్రమించింది. శ్రమించడం కాకుండా అధికారంలో తెచ్చింది కూడా. అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, మొన్నటి జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కానీ telangana ఉద్యమకారుల ఫోరం మొత్తం కాంగ్రెస్ పార్టీ వైపే ఉంది. ఇంకా మీరు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేస్తే రెట్టించిన ఉత్సాహంతో నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ అయినా, ఎంపీటీసీ అయినా, జడ్పీటీసీ అయినా, సర్పంచ్ ఎలక్షన్స్ అయినా, ఎలక్షన్స్ అయినా మేము రెట్టించిన ఉత్సాహంతో పనిచేసి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఎక్కడెక్కడ పోటీ చేసి అక్కడ గెలిపించడానికి మేము మా ఉద్యమకారుల ఫోరం తరఫున ప్రయత్నిస్తామని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటూ.
జోహార్ telangana అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి.
telangana ఉద్యమకారుల ఫోరం, telangana ఉద్యమకారుల ఫోరం, telangana ఉద్యమకారుల ఫోరం, telangana ఉద్యమకారుల ఫోరం.
బ్రదర్.
జై telangana, జై telangana. telangana ఉద్యమకారుల ఐక్యత, telangana ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF TV ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.